నంద్యాల పట్టణంలోని గుడిపాటి గడ్డలో దారుణ హత్య. మనోహర్ అనే యువకుడిపై దుర్గాప్రసాద్ అనే వ్యక్తి కత్తితో దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం దుర్గాప్రసాద్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నంద్యాల జనరల్ హాస్పిటల్కి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. హత్యకు వివాహేతర సంబంధమే కారణమా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మా పిల్లలు ఇంట్లోనే పనుకున్నాను సార్. ఎవరో అక్కొచ్చి మీ పిల్లోని ఇట్లా కొట్టినారమ్మా కాళ్ళు చేతులు అన్నారు. అంటే ఆదల బాధల పిల్లలను వేసుకొని వచ్చిన. వచ్చి చూస్తే సారోళ్ళని అడిగితే వాళ్ళకి ఒకటేలేమ్మా కోమాలో ఉన్నాడు అన్నారు సారోళ్ళు. సరేలే సార్ అని ఆడ నిలబడి నేను అంతే, నన్ను పైకి కూడా పోనీలే. వాళ్ళ ఇంట్లోనే వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాడన్నా. ఇంకా అదే సార్ నాకు తెలిసినది.
ఎందుకు పోయినాడమ్మా అక్కడికి?
అవన్నీ మనకు తెలియవు సార్, నాకు తెలియదు సార్.
ఏమైనా తెలిసిన వాళ్ళ బంధువులా వాళ్ళు ఏమన్నా?
బంధువులు ఏం కాదు సార్, ఎవరో నాకు తెలియదు సార్. పోలీసు వాళ్ళకి వాళ్ళే చెప్తుండ్రి, నాకైతే తెలియదు సార్.
ఎవరా ఎవరంటమ్మా కొట్టింది?
పులి ఎవరో ప్రసాద్ అంట సార్.
అటాక్ చేసింది?
ఆ పిల్లోడే కొట్టినానని స్టేషన్కి పోయినాడంట సార్. పోలీస్ స్టేషన్కి నేనే కొట్టినా అని పోయినాడంట సార్.
కారణం ఏమన్నా తెలుసా అమ్మా?
కారణాలు అయితే తెలియదు సార్ నాకు. సార్ నాకు మరిది సార్, వదినైతే సార్.
ఏమవుతాడమ్మా మీకు?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.